శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా గురువు యొక్క మార్పు వలన, అలాగే కుజుడి యొక్క విధానము వలన ఇప్పుడు 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది ఈ అక్టోబర్ మాసమంతా కూడా అనేటువంటి దాని గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సరే, గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు అనేటువంటిది సహజం. మొన్నటిదాకా మేషంలో గురువు కుజగురువులు ఇద్దరూ కలిసి ఉండేటువంటి దాని వలన కుజగురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఆ వృషభ రాశి నుంచి గురువు మార్పు అనేటువంటిది జరిగినది. మరి జరిగిన తర్వాత మిగతా వాళ్ళకంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము అన్ని రాసుల వాళ్లకు కూడా ఒక స్థానము మారేటప్పటికీ ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నాన్ని బట్టి గురువు ఇచ్చేటువంటి యోగాలు, అలాగే కుజుడు వృషభములో ఉండి ఇచ్చేటువంటి యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఏమిటి, శని వక్రగతిలో ఉండేటువంటి దాని వలన, ఇలా గ్రహస్థితులను బట్టే కదా మనకు ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా సందర్భాన్ని బట్టి గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. అందుకనే మన జీవన గమనంలో ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, గత నెలలో మనకు జరిగినటువంటి ఉపయోగాలు ఏమిటి అని అన్నీ కూడా ఒక్కసారి మనము ఆలోచన చేసుకుంటూ ఉంటాం. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా గురువు మిథునములో ఉండేటువంటి దాని వలన మిథునంకు వచ్చినాడు కాబట్టి, మొన్నటిదాకా కుజుడితో వృషభములో కలిసి ఉండినాడు కాబట్టి అప్పుడున్నటువంటి ఫలితాల కంటే ఇప్పుడు ఇంకా యోగవంతమైనటువంటి ఫలితాలు ఏమిస్తాడు? ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే రాసుల ప్రకారముగా ఎప్పుడూ కూడా మంచివి. మనం నక్షత్రాన్ని బట్టి వ్యక్తి యొక్క గుణగణాలు అనేటువంటివి తెలుస్తాయి ఎప్పుడూ కూడా. రాసుల ప్రకారముగా ఏమి తెలుస్తుంది? ఎందుకు రాసులు చూసుకోవాలి అంటే మన జీవితంలో జరిగేటువంటి మార్పులు రాసుల ప్రకారముగానే జరుగుతాయి.
ఒకసారి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి యొక్క గుణము గుణగణాలు మారవు కదా. ఆ నక్షత్రాన్ని బట్టి ఆ గుణము మనిషి యొక్క ప్రవర్తన ఇలాగే ఉంటుంది అని తెలుస్తుంది. కానీ ఆ మనిషి స్థితిగతులను మార్పు చేసేటువంటిది, మార్పు జరుగుతూ వచ్చేది రాసుల ప్రకారమే మార్పులు అనేటువంటివి జరుగుతాయి. అవి మనము గ్రహించాలి. అందుకని ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఎప్పుడూ కూడా మనము ఒకరు అని ఒక నమ్మిక అని పెట్టుకుని ఒక వ్యక్తి దగ్గర అని చూపించుకుంటూ కంటిన్యూగా ఎలా ముందుకు వెళితే బాగుంటుంది. ప్రతి వాళ్లకు కూడా ఒక ఆఫీసరు పై ఆఫీసర్ గైడెన్స్ను బట్టి కదా ప్రతిరోజు కూడా ఒక సంస్థలో పనిచేస్తూ దాని యొక్క ప్రకారంగా నడుపుతుంటాడు. మానవ జీవితము కూడా ఇలా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని వాళ్ళు చెప్పినట్టుగా గనక మీరు అడుగులు వేస్తున్నారు అంటే మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అని ఇప్పుడు నేను తెలియజేస్తాను. సింహరాశి వారికి ఈ అక్టోబరు మాసములో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఏది అనుకున్నా కొన్ని కొన్ని పనులు జరగటము, కొన్ని వాయిదాలు పడటము లాంటివి జరగవచ్చును. ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చునేమో అనేటువంటిది ఉన్నది. శుభ శుభ ఫలితాలు సమానముగా మీకు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్ళు అధికారులతో అనుకూలత అనేటువంటిది పెరుగుతుంది గాక సంతానము అభివృద్ధి జరుగుతుంది. సంతానము అభివృద్ధి అంటే ఏమిటి? సంతానము నిలబడేటువంటి వాళ్లకు నిలబడము, లేదా మీ సంతానానికి ఏదైనా ఉత్తీర్ణత కలిగేటువంటిది, మంచి ప్రశంసలు అందుకునేటువంటి విధముగా వాళ్ళు ఉండటము కానీ, లేదా సీట్లు రావటము కానీ, లేదా విదేశాలకు వెళ్ళేటువంటి యోగాలు కలగడము కానీ, సంఘములో పలుకుబడిగా ఏదైనా కీర్తి ప్రతిష్టలు లాంటివి రావటము కానీ పిల్లలకు అలాంటివి కూడా ఉంటాయి. పెళ్లి కాని వాళ్లకు సంతానము అనేటువంటిది ఎట్లా అనుకోవచ్చును? వాళ్లకు శుభకార్యాలు అంటే వివాహము అయ్యేటువంటి దానికి యోగం కూడా ఉన్నది. భాతృసౌఖ్యము అంటున్నాడు. అంటే అన్నదమ్ముల వలన మేలు జరుగుతుంది. మిమ్మల్ని మాట్లాడకుండా పోయిన వాళ్ళు కానీ, ఇంతవరకు ఏదైనా మనస్పర్ధల వలన అన్నదమ్ములలో దూరమైనటువంటి వాళ్ళు మళ్ళీ దగ్గర కావడం జరుగుతుంది.
ప్రయాణాలలో చిన్నపాటి ఆటంకాలు కలుగుతాయి. వృత్తి యందు ఏ ఏ వృత్తులు చేసుకుంటున్నారో వాళ్లకు సర్వ అనుకూలతలు ఉన్నాయి. నూతన వ్యాపారము చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ప్రారంభం చేయటానికి సిద్ధపడతారు. స్థిరాస్తి యోగ్యతలు అనుకూలముగా ఉన్నాయి. స్థిరాస్తికి సంబంధించినటువంటివి ఏదో మీకు మేలు జరగటం కానీ, లేదా మంచి పంట పండడము కానీ, లేదా దానికి మంచి ధరలు రావటము కానీ, ఇలా ఏదైనా కావచ్చునుగాక స్థిరాస్తి వలన మేలు జరుగుతుంది. శారీరక బాధలు అనేటువంటివి చిన్న చిన్న వాటికి ఏదో బాధించడం అనేటువంటిది ఉంటుంది. అంతేగాని మిగతా విషయాల్లో అంతా చాలా యోగవంతముగా ఉన్నది అని తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్లకు కూడా అక్టోబర్ మాసంలో దసరా పండుగలు వస్తున్నాయి కాబట్టి దసరా పండుగలలో అందరూ మీ మీ పనులు మేలు జరగటానికి, మీరు అనుకున్నటువంటి పనులలో విజయము కలగటానికి, మీకు సర్వము అనుకూలవంతముగా ఉండేటువంటి దానికి మీరు ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము తెచ్చుకోండి ఇంట్లో కొనుక్కొని. ఆ పటాన్ని పసుపు నీళ్లతో శుభ్రముగా తుడిచి, ఆవు పేడ దొరుకుతుంది, గోమయం, ఆవు పేడ తీసుకుని శ్రీచక్రము యొక్క బిందువు పటములో మధ్యలో ఉంటుంది బిందువు అని, ఆ బిందువు దగ్గర ఆ గోమయాన్ని మనము గంధములాగా పెట్టండి. పెట్టిన తర్వాత దాని మీద పసుపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. పెట్టిన తర్వాత ఈ దసరా 10 రోజులు కూడా సాయంకాలము పూట 5 గంటల నుంచి 6 గంటల 7 గంటల లోపల, 5 నుంచి 7 గంటల లోపల మీ ఇష్టం. సాయంకాలం కొంచెం నిష్టగా మహాలక్ష్మి అష్టోత్తరము అనేటువంటిది ఆ పటము మీద వేస్తూ రాండి రోజు కూడా. ఆ కుంకుమతో మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృతై నమః వికృతై నమః అనేటువంటి అష్టోత్తరము ఉంటుంది. అది చదివి అక్కడ కుంకుమ వేస్తూ ఆ కుంకుమ మీరు ధరిస్తూ రండి. ఈ 10 రోజులు ఆ పని చెయ్యండి. తప్పకుండా మీరు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి మేలు జరుగుతుంది. శ్రీచక్రము అనేటువంటిది మూలం, అమ్మవారి యొక్క మూలదేవత. సర్వదేవతలు శ్రీచక్రములో ఉన్నాయి, అందరు అమ్మవార్లు ఉంటారు అందులో. ఆ పటము తెచ్చుకుని మీరు దేవతాస్థానములో ఉంచుకుని కాస్త శుద్ధిగా ఈ 10 రోజులు గనుక మీరు చేస్తున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.